యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
హాలెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈ యొక్క వారం కూడా గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి గత వారమంతా నువ్వు కాచి కాపాడి నిలబెట్టిన దేవా యేసయ్యా, ఎవరైతే ఈ యొక్క వారం నీ బిడ్డలైన వారి కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరితో, నాతో, మాతో, మా అందరితో నువ్వే మాట్లాడు దేవా. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి దేవా. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని సర్వశక్తిమంతుడా, కేవలం నీ నామం మహిమార్థము సర్వోన్నతుడా నీ బిడ్డలతో మాట్లాడి నిలబెట్టి నీ కార్యం జరిగించి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా కీర్తనలు యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం. కీర్తనలు యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యం చేయవు. మరొకసారి చదువుకుందామండి. కీర్తనలు యాభై ఒకటి పదిహేడు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యం చేయవు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. మరొకసారి చెప్తానండి, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు మనల్ని విడిచిపెట్టరు. మనం అనేక సార్లు ఈ లోకానుసారంగా కొన్ని విషయాలలో ఏదైనా తప్పు చేసినప్పుడు కానీ, ఏదైనా కొన్ని విషయాలలో మాట వినకపోవడప్పుడు కానీ, కొంతమంది వ్యక్తులకు మనము క్షమాపణ అడుగుతూ ఉంటాం. నన్ను క్షమించండి, నేను చేయలేకపోయాను, నేను ఈ విధంగా మాట్లాడాను, నేను నాకు తెలియకుండా నేను ఇలా చేసేసానని క్షమాపణ అడుగుతూ ఉంటాం. కానీ దేవుడు దగ్గర కూడా, నువ్వు నేను దేవుడి దగ్గర కూడా ఆయన మాట వినకపోవడం కానీ, అవిధేయత చూపడం బట్టి కానీ, లేకపోతే పాపంలోనే ఉండడం బట్టి కానీ, అప్పుడు నువ్వు ఎప్పుడైతే తిరిగి పశ్చాత్తాప పడతావో అప్పుడు దేవుడు మనల్ని నిర్లక్ష్యం చేయడు, మనల్ని విడిచిపెట్టడు అని చెప్తున్నారు. మనం చదివిన వాక్యంలో కీర్తనలు యాభై ఒకటి పదిహేడులో విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. నువ్వు ఎప్పుడైతే నీ యొక్క తప్పును తెలుసుకొని, ప్రభా నేను తప్పు చేశానయ్యా, నీకు కేవలం నీకే విరోధంగా తప్పు చేశాను ప్రభా. కీర్తనలు యాభై ఒకటిలో దావీదు ఏ యొక్క సందర్భంలో రాస్తారో తెలుసా అండి? నాతాను ప్రవక్త బెత్షెబాతో నువ్వు పాపం చేశావు దావీదని ఆ పాపాన్ని ఎత్తి చూపినప్పుడు దావీదు రాసిన కీర్తనే కీర్తనలు యాభై ఒకటో కీర్తన. అక్కడ చెప్తారు దావీదు, ప్రభా నీకే విరోధంగా నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేస్తూ, విరిగి నలిగిన మనసే నీకు ఇష్టమైన బలులు దేవా, నలిగిన హృదయమును నువ్వు నిర్లక్ష్యం చేయవయ్యా, అలక్ష్యం చేయు ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనము కూడా ఏదన్నా తప్పు చేసామేమో, ఏదన్నా అవిధేయత చూపించామేమో, కానీ దేవుడు ఆ పాపాన్ని ఎత్తి చూపిస్తున్నప్పుడు, ఆ పాపాన్ని నీకు తెలియచేస్తున్నప్పుడు, ఆ పాపం ఏంటో నీకు అర్థమవుతున్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాప పడతావో దేవుడు నిన్ను విడిచిపెట్టరు. కానీ ఆ పాపంలోనే ఉంటూ జీవితాంతం ఒక క్రైస్తవుడుగా నీ పేరు చెప్పుకుంటూ ఆ పాపంలోనే జీవిస్తావా, ఒక సంతృప్తికరమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవు. అంతేకాదు, నీ ద్వారా నీ కుటుంబం ఆ యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతుంది అని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. కాబట్టి దేవుడు ఈరోజు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయంగా నువ్వు అవిధేయత చూపించావు, పాపం ద్వారా, మాట వినకపోవడం ద్వారా, అవిధేయత ద్వారా ఏ విధంగా దేవుడిని దూరంగా ఉన్నావు, ఆ విషయంలో పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టను అని ఈరోజు చెప్తున్నారు. అసలు ఎవరిని దేవుడు పశ్చాత్తాప పడితే ఆశీర్వదించారు, ఎవరిని దేవుడు నిలబెట్టారో మనం మూడు విషయాల్లో మనం నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు విడిచిపెట్టరు. మొట్టమొదటిగా దేవుడు నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా.
మనం అనుకుంటాం ఎంతగానో, అయ్యో నేను తప్పు చేశానే, నేను ఈ విధంగా ఉన్నానే, నేను దేవుడి మాట వినలేదు, దేవుడికి అవిధేయత చూపించానే, పాపంలోనే ఉన్నానే అని అనుకుంటున్నాం. కానీ దేవుడు మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. కీర్తనలు యాభై ఒకటో కీర్తన మనం చూస్తే నాలుగో వచనంలో, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలవుగా అగపడుదవు. యాభై ఒకటి ఏడో వచనం మనం చూద్దామండి. నేను పవిత్రునగ్నట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. అవును, దేవుడు ఎదురు చూస్తా ఉన్నారు నీకోసం. నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా, నా పాపాన్ని నేను తెలుసుకున్నాను అని చెప్పినప్పుడు నువ్వు దేవుడు వైపు తిరగగలిగితే, దావీదు ఎలాగైతే ప్రభా నా పాపాన్ని పరిహరించయ్యా, హిస్సోపుతో నన్ను కడగయ్యా, హిమము కంటే తెల్లగా నా జీవితాన్ని మార్చు అని ఎలాగైతే దేవుని సన్నిధిలో మొరపెట్టి, ప్రభా నీ యొక్క పరిశుద్ధాత్మను నాకు దూరం చేయకు ప్రభా, నీ సన్నిధి నుంచి నన్ను తోసివేయకు ప్రభా అని ఎంతో ఆశతో దావీదు ఆ యొక్క దేవుని సన్నిధిలో మొరపెట్టి అడిగారో దేవుడు చెప్తున్నారు. ఎలాగైతే దావీదుకు తన యొక్క వాత్సల్యతను కృపను దూరం చేయని దేవుడు, నీ నా జీవితంలో మనము పశ్చాత్తాప పడితే దేవుడు మన కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి అటువంటి కృపని, అటువంటి వాత్సల్యతని, అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాను, నేను నిన్ను క్షమిస్తున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి నేను పాపంలో ఉన్న నీ వైపు, పాపంలో ఉన్న మన వైపు, అవిధేయతతో ఉన్న మన వైపు దేవుడు చూసి చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు నా వైపు తిరుగు అని దేవుడు చెప్తున్నారు. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే, నీ అజ్ఞానంతో కోల్పోయిన వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. నీ అజ్ఞానంతో కోల్పోయిన వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం మనం చూస్తే అక్కడ దేవుడు ఒక ఉపమానాన్ని చెప్తారు. ఒక ధనవంతునికి ఇద్దరు కుమారులు అన్నారు. ఆ చిన్న కుమారుడు నా యొక్క భాగమును ఇచ్చేయమని చెప్పి ఆ భాగానంతటిని తీసుకుపోయి, లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం, కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తము కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. దుర్వ్యాపారం వలన పాడు చేసుకున్నారు. తన యొక్క అలక్ష్యం వలన తను ఆ యొక్క ఆస్తిని అంతటిని పాడు చేశాడు. కానీ తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఏమన్నా అడిగాడా? నా ఆస్తి అంతా ఏం చేసావు, ఆస్తి అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆ యొక్క ధనమంతా ఏది అని తండ్రి అడగలేదు. ఈ రోజు కూడా ఆ పరమ తండ్రి నీకు నాకు ఏమని జ్ఞాపకం చేస్తున్నారో తెలుసా?
అజ్ఞానంలో నువ్వు కోల్పోయిన వాటిని నేను లక్ష్య పెట్టను. నువ్వు అజ్ఞానంలో అవిధేయత చూపించి పాపంలో ఉండి కొన్నిటిని కోల్పోయావు. నేను ఇచ్చిన వాటిని, నేను ఇచ్చిన తలాంతులను, నేను ఇచ్చిన అభిషేకాన్ని, నేను ఇచ్చిన ఆ యొక్క తలంపులను నువ్వు కొన్నిటిని కోల్పోయావు. నేను అవేమీ లక్ష్యం చేయను. నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. నేను నూతన అభిషేకంతో నేను నిన్ను నింపాలని చూస్తున్నాను అని దేవుడు ఈరోజు తప్పిపోయిన కుమారుడి ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి దేవుడి వైపు తిరుగుదామా? నువ్వు అలక్ష్యంలో కొన్ని కోల్పోయావేమో, దేవుడికి అవిధేయత చూపించి ఎలా అయితే ఆ తప్పిపోయిన కుమారుడు తన దుర్వ్యాపారం వలన సమస్తాన్ని కోల్పోయాడో అలా మనము కూడా కొన్ని కోల్పోయి ఉండవచ్చు. కానీ దేవుడు చెప్తున్నారు, అది కాదు ముఖ్యం, నువ్వు నాకు కావాలి, నీకోసం నేను ఎదురు చూస్తున్నాను, నేను వాటిని లక్ష్యము చేయను అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే, నువ్వు దేవునికి విరోధంగా ఉన్నప్పుడు ఇబ్బంది కలిగితే నీ తప్పును గ్రహించాలి. నువ్వు దేవుడికి విరోధంగా ఉన్నావు, ఆయన వద్దు కాదు అన్న పాపాన్ని నువ్వు చేస్తూ జీవిస్తా ఉన్నావు, పాపంలోనే ఉన్నావు. ఆ పాపంలో ఉన్నప్పుడు నీకు ఇబ్బంది కలిగింది, ఆ అవిధేయతలో ఉన్నప్పుడు నీకు ఇబ్బంది కలిగింది. ఈ ఇబ్బంది నాకు ఎందుకు కలిగింది అన్న తప్పును నువ్వు నేను గ్రహించాలి. అదే దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ కుమారుడు దుర్వ్యాపారం వల్ల సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, తప్పిపోయిన కుమారుడు. ఆ తప్పిపోయిన కుమారుడు సమస్తాన్ని పోగొట్టుకున్నప్పుడు ఆ యొక్క దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువులో తనకు తినడానికి కూడా ఆహారం లేదు. ఎవరి దగ్గర ఒక వ్యక్తి దగ్గర, ఒక యజమానుడి దగ్గర పందులను మేపడానికైనా అక్కడ ఉంటే నేను ఒక పని చేస్తే నాకు ఆహారం దొరుకుతుంది కదా అనుకున్నాడు. కానీ అది కూడా తనకి దొరకలేదు. అప్పుడు ఆ ఇబ్బందులో తన తప్పును తెలుసుకున్నాడు. తన తప్పును తెలుసుకుని తండ్రి యొద్దకు రావడానికి ప్రయత్నించాడు. మనము కూడా మనము కూడా నువ్వు దేవుడికి విరోధంగా ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, అవిధేయత చూపిస్తున్నప్పుడు ఎప్పుడైతే నీకు ఇబ్బందులు కలుగుతాయో, నీ చుట్టూ కష్టాలన్నీ కలుగుతాయో, నీకు తెలియకుండా ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీరు కలుగుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వెక్కడ తప్పు చేస్తున్నావు. దేవుడు చెప్తున్నా కూడా నేను వద్దు కాదన్న తప్పును చేస్తున్నాను కాబట్టి ఈ యొక్క ఇబ్బందిని నేను ఎదుర్కొంటున్నానని నీ తప్పును తెలుసుకొని నువ్వు దేవుడు వైపు తిరగాలి. అదే దేవుడు మన నుంచి ఈరోజు కోరుకుంటా ఉన్నారు. దేవుడు వైపు తిరుగుదామా? ఆ ఫస్ట్ పాయింట్లో చూసినట్లయితే, నీ హృదయంలో వచ్చిన పశ్చాత్తాపమే నీకు పూర్వస్థితిని కలగజేస్తుంది. ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు అక్కడ ఆ దురా వ్యాపారం వలన తను ఎంతగానో ఏం చేశారు, తన ఆస్తిని అంతటినీ పోగొట్టుకున్నాడు. అక్కడ కరువు వచ్చినప్పుడు తను తినడానికి ఆహారం లేక ఒక యజమానుడి దగ్గర పందులను మేపడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆహారం దొరకలేదు. కానీ ఆ యొక్క హృదయంలో తను పశ్చాత్తాపడుతున్నారు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాను, తండ్రి నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను, నీ యొక్క పనివారిలో ఒక్కరిగా నేను ఇక్కడ ఉంటాను అని నేను అడుగుతాను. తన హృదయంలో పశ్చాత్తాపం వచ్చింది, నేను తప్పు చేశాను, ఈ యొక్క స్థితి నా యొక్క ప్రవర్తన ద్వారా వచ్చింది, నా యొక్క తండ్రి నుంచి దూరం అవడం ద్వారానే నా యొక్క ఈ యొక్క స్థితిని నేను పొందుకున్నాను అని ఎప్పుడైతే ఆ యొక్క కుమారుడు పశ్చాత్తాపడి హృదయంలో అనుకున్నాడో తన పూర్వస్థితిని పొందుకోవడానికి అదే ఒక మొదటి మెట్టయింది. అక్కడితో ఆగిపోలేదు, నేను వెళ్తాను నా తండ్రి దగ్గరికి, నేను వెళ్ళి నా తండ్రిని క్షమాపణ అడిగి, తండ్రి నీ యొక్క పనివారిలో నేను ఒక్కరిగా ఉంటాను అని నేను అడుగుతాను అని చెప్పారు. మనము కూడా మన హృదయంలో వచ్చిన పశ్చాత్తాపమే మనము మరలా పూర్వస్థితిని పొందుకునేటట్లుగా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ పశ్చాత్తాపాన్ని అక్కడితో హృదయంలోనే ఉంచుకోనకుండా ఆ యొక్క పశ్చాత్తాపాన్ని క్రియారూపకంగా దేవుడికి కనబడేటట్లుగా నీ యొక్క క్రియలు, పనులు, నీ యొక్క హృదయం, నీ జీవితం ఉన్నట్లయితే నువ్వు నేను తప్పకుండా మనము ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా పూర్వస్థితిని పొందుకున్నాడో మరలా మనము కూడా అటువంటి పూర్వస్థితిని మనం పొందుకుంటామని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుని దృష్టిలో నీ విలువ ఎప్పుడూ తక్కువ కాదు. అయ్యో నేను అవిధేయత చూపించాను, పాపం చేశాను, ఇంకా నన్ను దేవుడు క్షమిస్తాడా, నేను మరలా ఇంక ఇంకా జీవితాంతము ఈ లోకంలో ఉన్న సంవత్సరాలు కూడా జీవితాంతము ఇలానే జీవించాలేమో, దేవుడు నుంచి దేవుడి దగ్గర నుంచి నాకు క్షమాపణ దొరుకుతుందా అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. తప్పిపోయిన కుమారుడు దుర్వ్యాపారం వలన అంతా పోగొట్టుకున్నాడు. అక్కడ కరువు వచ్చింది, తినడానికి ఆహారం లేదు. తన హృదయంలో పశ్చాత్తాప పడ్డాడు. ఆ పశ్చాత్తాపముతో తన తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు ఆ కుమారుడు దూరంగా ఉన్నప్పుడే తండ్రి ఆ యొక్క కుమారుణ్ణి చూసి ఎంతో సంతోషంగా వెళ్ళి ముద్దు పెట్టుకొని అక్కడ ఉన్న పని వారికి ఈ విధంగా చెప్తారు. ఏమని చెప్తారంటే పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం, అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషించుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను అని చెప్పెను. అంతటా వారు సంతోషించిరి. ఇరవై రెండు ఇరవై మూడులో చూసారా, ఆ యొక్క తండ్రి నుంచి దూరం అయిపోయిన ఆ యొక్క కుమారుడు విలువ తండ్రి దృష్టిలో తరిగిపోలేదు. తండ్రి దృష్టిలో ఎప్పుడు ఒకేలాగా ఉంది. నువ్వు నేను కూడా అవిధేయత వల్ల, ఆ యొక్క మాట వినని తత్వం వల్ల పాపంలో ఉండి దేవుడికి దూరం అయిపోయామేమో. మరలా దేవుడి వైపు తిరుగు. దేవుడు ఏం చెప్తున్నారంటే, నా దృష్టిలో నీ విలువ ఎప్పుడు పాపం చేయకముందు, దూరం అవ్వకముందు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా ఆ విధంగా ఉంది. నీ విలువ నా దృష్టిలో తరిగిపోలేదు, తగ్గిపోలేదు, తక్కువ కాలేదు. కాబట్టి నువ్వు నా వైపు తిరిగితే నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను. కాబట్టి ఎలా అయితే ఆ తప్పిపోయిన కుమారుడు పూర్వస్థితిని పొందుకున్నాడో మనము కూడా దేవుడు ఆ యొక్క ప్రేమను మన ఎడల చూపిస్తాను అని దేవుడు చెప్తా ఉన్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశంలో రెండో అంశంగా నీ పశ్చాత్తాపమే తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అవును, మన యొక్క పశ్చాత్తాపం, నువ్వు ఎంతగా నీ పాపం నుంచి అవిధేయత నుంచి పశ్చాత్తాప పడతావో, ప్రభా నేను తప్పు చేశానయ్యా, ప్రభా నన్ను క్షమించయ్యా అని ఎంతగా నువ్వు పశ్చాత్తాప పడతావో ఆ పశ్చాత్తాపమే నిన్ను తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా చేస్తుంది. కీర్తనలు యాభై ఒకటి పదకొండులో మనం చూసినట్లయితే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి కల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము. ఇది దావీదు చేస్తున్నారండి. ప్రభా నేను తప్పు చేశానయ్యా, ఆ యొక్క నాతాను ప్రవక్త బత్షెబాతో పాపం చేసినప్పుడు వచ్చి నువ్వు తప్పు చేసావని చెప్పినప్పుడు ఆ దావీదు రాసిన కీర్తన యాభై ఒకటో కీర్తన, ప్రభా నేను తప్పు చేశాను ప్రభా, నీ సన్నిధి నుండి నన్ను తోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నన్ను దూరం చేయకు ప్రభా, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించయ్యా, సమ్మతి గల మనసును నాకు అనుగ్రహించు ప్రభా అని ఆయన యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో దావీదు కుమ్మరిస్తున్నాడు. అర్థమవుతుంది కదా అండి? మన యొక్క పశ్చాత్తాపం మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది. ఎవరైతే పశ్చాత్తాప పడి ఉంటారో వారికి దేవుడు చూపించే కృప ఎటువంటిదో తెలుసా అండి? నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించును, కానీ నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. ఎవరైతే నన్ను ద్వేషిస్తారో ఆ యొక్క తండ్రుల పాపము మూడు నాలుగు తరాల వరకు ఉంటుంది. కానీ ఎవరైతే నా ఆజ్ఞలను ప్రేమిస్తారుంటారో వారిని నేను వెయ్యి తరముల వరకు కరుణిస్తాను. దేవుడు పశ్చాత్తాపంలో గొప్ప ఆశీర్వాదం, ఒక శక్తి ఉందని గుర్తుపెట్టుకో. ఆ సెకండ్ పాయింట్లో కూడా ఏబిసిడి చూద్దామండి. నువ్వెంత ఘోర పాపం చేసినా నీ పశ్చాత్తాపమే నిన్ను నిలబెడుతుంది. ఈ విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. నువ్వు ఎంతగా పాపం చేసినా నీ పశ్చాత్తాపమే నిన్ను నిలబెడుతుంది. సౌలు, దావీదు దేవుడి చేత ఇద్దరు ఎన్నుకోబడ్డారు తన ప్రజలైన ఇశ్రాయేల్ ప్రజలను పరిపాలించడం కోసం. సౌలు నలభై సంవత్సరాలు, దావీదు నలభై సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించారు. సౌలు ఏం జరిగింది అంటే అనేక సార్లు అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ అవిధేయత చూపడం బట్టి దేవుడు నువ్వు నా మాట వినట్లేదు కాబట్టి నీ రాజ్యాన్ని తీసి నీ సేవకుడికి ఇస్తానని చెప్పారు. కానీ దావీదు దావీదు బత్షెబతో పాపం చేశారు. అంతేకాదు, ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఆ కుటుంబంలో అతన్ని హత్య చేశారు. మన దృష్టిలో ఎక్కువ ఎవరు పాపం చేశారండి? దావీదే కదా. ఇక్కడ ఆ యొక్క తప్పును కప్పిపెట్టుకోవడం కోసం ఇంకొక తప్పును చేసి కుటుంబంలో నరహత్య జరిగించాడు దావీదు. కానీ ఇక్కడ నేను పాపం చేశానని సౌలు అన్నాడు, ఇక్కడ దావీదు కూడా నేను పాపం చేశాను అన్నాడు. పాపము చేశాను అని చెప్పాడు, కానీ సౌలు పశ్చాత్తాప పడలేదు. దావీదు నేను పాపం చేశానని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. అందుకే ఆ పశ్చాత్తాపం వలన ఏం జరిగిందంటే దావీదును దేవుడు నిలబెట్టాడు. సౌలు ఆ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే రోజు పశ్చాత్తాప పడకపోవడం వల్ల ఒకే రోజు యుద్ధంలో చనిపోవాల్సి వచ్చింది. అర్థమవుతుంది కదా? నీ యొక్క పశ్చాత్తాపమే నిన్ను నిలబెడుతుంది. నువ్వు ఎంత ఘోర పాపము చేసినా, సౌలు ఘోరమైన పాపం చేయలేదు, కానీ దావీదు సౌలు కంటే ఘోరమైన పాపం చేశాడు. తన యొక్క పశ్చాత్తాపమే దావీదును నిలబెట్టింది. సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే, దేవుడు నీ పాపాన్ని తెలియచేసినప్పుడు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి కదా. దేవుడు నీకు అనేక సార్లు వాక్యాన్ని ద్వారా, ప్రార్థనలో, దైవజనుల ద్వారా నీ పాపాన్ని తెలియచేస్తూ ఉంటారు. ఆ పాపాన్ని నువ్వు తెలియచేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఒప్పుకోవాలి. దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి నువ్వు ఈ పాపము చేశావు దావీదు అని చెప్పినప్పుడు దావీదు వెంటనే నేను ఈ పాపము చేశాను, దేవుని సన్నిధిలో నేను ఈ పాపము చేశానని చెప్పి ఆ యాభై ఒకటో కీర్తన అంతా కూడా ప్రభా నన్ను క్షమించయ్యా, నీకే నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా. ఆ పాపాన్ని దావీదు ఒప్పుకున్నాడు. మనం ఏం చేస్తామో తెలుసా? ఈ పాపం ఎవరికి తెలియదు కదా, నాకే తెలుసు కదా, నాకు దేవుడికి, దేవుడు చెప్తున్నాడు నేను తర్వాత ఒప్పుకుంటానులే, నేను తర్వాత మారుస్తానులే. ఆ పాపము వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావని నీకు అర్థమవుతుంది. ఆ పాపం వల్ల నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావని నీకు అర్థమవుతుంది. అయినా కూడా ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టలేని స్థితిలో నువ్వు నేను ఉన్నామని అందుకే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టాలని, ఒప్పుకొని విడిచిపెట్టాలని దేవుడు కోరుతా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే, నీ పాపం వల్ల నీ కుటుంబ సభ్యులు శిక్ష అనుభవించాలి. దావీదు పాపం చేశారు బత్షెబతో. పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి నువ్వు ఈ పాపం చేశావు దావీదు అని చెప్పినప్పుడు నాతాను ప్రవక్త దగ్గర ఆ యొక్క పాపాన్ని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. కానీ దావీదులో కుటుంబంలో ఉన్న నలుగురు కుమారులను దావీదు పోగొట్టుకోవాల్సి వచ్చింది. నీవు పాపం చేస్తున్నావు అనుకుంటున్నావు, ఆ పాపం అనేది నీ కుటుంబ సభ్యుల మీద, నీ తర్వాతి తరం మీద ఆ యొక్క పాపం అనేది ఉంటుందని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు నీ బిడ్డలు గుర్తు రావాలి. నువ్వు పాపం చేస్తున్నప్పుడు నువ్వు పాపం తెలియని ఆ చంటి పిల్లలు నీ జీవితంలో గుర్తు రావాలి. అదే దేవుడు చెప్తున్నారు, నీ పాపము వలన నీ కుటుంబ సభ్యులు కూడా ఆ పాపానికి శిక్షను అనుభవిస్తున్నారు. కాబట్టి ఎలా అయితే దావీదు గురించి వాక్యంలో దేవుడు రాయించాడో, మన జీవితంలో కూడా ఆ పాపం వల్ల మన తర్వాతి తరం, మన యొక్క పిల్లల పిల్లలు ఆ యొక్క శిక్షను అనుభవించాలి. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. పాపం చేస్తున్నప్పుడు అయ్యో దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆ శిక్ష అనేది ఈ లోకంలోనే అనుభవించాలి అన్న జ్ఞానము మనం కలిగి ఉండాలి. ఆ యొక్క సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నువ్వు పశ్చాత్తాప పడితే నీ నిమిత్తం దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు అయ్యో నువ్వు ఈ పాపాన్ని చేశావని నాతాను ప్రవక్త ఎత్తి చూపించినప్పుడు దావీదు ఒప్పుకొని పశ్చాత్తాపపడ్డాడు. తర్వాత దావీదు చనిపోయిన తర్వాత తన యొక్క కుమారుడైన సొలొమోను రాజుగా అవుతారు. సొలొమోను కూడా ఎంతో జ్ఞానవంతుడిగా ఉండి మందిరాన్ని కట్టించి అంతా మనకు తెలుసు. కానీ సొలొమోను తన యొక్క వృద్ధాప్యంలో తన యొక్క భార్యల వల్ల లోకం వైపు, విగ్రహారాధన వైపు తిరిగినప్పుడు దేవుడు రెండు సార్లు సొలొమోనికి ప్రత్యక్షమై చెప్పినా కూడా సొలొమోను వినడు. వినకపోవడం వల్ల దేవుడు నీ దగ్గర నుంచి గోత్రాలను తీసేసి, పది గోత్రాలను తీసేసి నీ యొక్క సేవకుడికి ఇస్తాను. కానీ దావీదు నిమిత్తం ఒకటో రాజులో పదకొండో అధ్యాయము పదమూడో వచనంలో నీ నిమిత్తం, దావీదు నిమిత్తం నేను చేసిన నిబంధన బట్టి నీ యొక్క కుమారుడికి ఒక్క గోత్రాన్ని నేను నీకు అనుగ్రహిస్తానని చెప్పారు. చూసారా? అప్పుడు దావీదు చేసిన పశ్చాత్తాప ప్రార్థన, దావీదు పడిన హృదయ కృమ్మరింపు, ఆ పశ్చాత్తాపం వల్లే ఆ తన నిమిత్తం, నీ నిమిత్తం కాదు, దావీదు నిమిత్తం, నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నేను నీ ఒక్క గోత్రాన్ని నీ కుమారుడికి అనుగ్రహిస్తానని దేవుడు సొలొమోనుతో మాట్లాడారు. చూసారా? నువ్వు పశ్చాత్తాప పడితే నీ నిమిత్తం నువ్వు నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది కూడా. ఆ థర్డ్ పాయింట్ మనం చూస్తే, పశ్చాత్తాపము నొందిన వారు, ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులు. ఆ థర్డ్ పాయింట్ చూస్తే ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులు. కీర్తనలు ముప్పై రెండు ఒకటిలో చూస్తే, తమ అతిక్రమముల పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినాడు. ఒక్కసారి ఇంగ్లీష్లో చదువుదామండి. Blessed is the one whose transgressions are forgiven, whose sins are covered. ఎవరైతే ధన్యులుగా ఉంటారో, ఎవరైతే ఆ పాపాల్ని ప్రాయశ్చిత్తాన్ని నొందిన వారు, అతిక్రమములకు పరిహారం నొందిన వారు, మనము ధన్యులమా కాదా? ఒక్కసారి దేవుని సన్నిధిలో మనం అడుగుదాము. పశ్చాత్తాపంలో గొప్ప శక్తి ఉంది. ఆ పశ్చాత్తాపంలోనే నీ యొక్క తర్వాతి తరం ఆశీర్వదింపబడుతుంది. ఆ పశ్చాత్తాపం వల్ల నీ యొక్క తరతరాలు ఆశీర్వదింపబడతాయి. అంతేకాదు, నువ్వు అజ్ఞానంతో పాపంలో ఉన్నప్పుడు కోల్పోయిన వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. నువ్వు దేవుడి నుంచి ఎంత దూరం అయిపోయినా పశ్చాత్తాపపడి వస్తావా, దేవుడిలో నీ విలువ తక్కువ కాదు. ఇవన్నీ దేవుడు మనతో మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు కదా.
ప్రాయశ్చిత్తము నొందుతావా నీ యొక్క పాపాల కోసం? ప్రాయశ్చిత్తము నొందుతావా నీ యొక్క అవిధేయతను బట్టి? అయ్యో, ఒక క్రైస్తవుడుగానే ఉన్నావే, కొన్ని సంవత్సరాల నుంచి ఒక క్రైస్తవుడుగానే నువ్వు నేను జీవిస్తున్నామే, కానీ సంవత్సరాలు సంవత్సరాలుగా మనం క్రైస్తవుడుగా ఉన్నాము, కానీ మనల్ని దేవుడు చూస్తూ ఉన్నప్పుడు, మనల్ని దేవుడు దృష్టించినప్పుడు మనలో పాపము మాత్రం ఆయనకి కనిపిస్తూనే ఉంది. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు ధన్యుడువా? ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులు, మనం ధన్యులమా కాదా దేవుడు అడుగుతున్నారు. ప్రాయశ్చిత్తము నొందిన వారిని, పశ్చాత్తాపము నొందిన వారిని దేవుడు అలక్ష్యం చేయను, నేను నిర్లక్ష్యం చేయనని మరలా జ్ఞాపకం చేస్తున్నారు. ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ కృపా కాపుదల భద్రత తండ్రి, నీ కార్యం జరిగించుకొనండి. నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా నీకు వందనాలు. యేసయ్యా, పశ్చాత్తాపంలో ఉన్న ఒక శక్తిని మాకు తెలియచేసావయ్యా. సర్వశక్తిమంతుడా ప్రభా, నువ్వు కార్యం జరిగించండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి పశ్చాత్తాప పడుతున్నారు, ఎవరైతే తండ్రి నీ వైపు చూస్తూ ఉన్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ప్రభా నేను ఈ పాపం నుంచి నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను ఈ లోకానుసారంగా పాపంలోనే నేను ఉన్నాను దేవా, నన్ను క్షమించయ్యా. నీ కృపతో నేను నింపబడడానికి సహాయమును దయచేదేవా, నీ కార్యం జరిగించు దేవా, నీ నామ మహిమార్థము తోడేండి నడిపించు దేవా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ కార్యాన్ని జరిగించుకోనండి. నీ నామ మహిమార్థము కాచి కాపాడండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు దేవా. పశ్చాత్తాపంలో ఒక శక్తి ఉందని మాకు తెలియచేస్తున్నావయ్యా. పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులని చెప్తున్నావయ్యా. అటువంటి ధన్యతను మాలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ కృపలో నిలబడడానికి సహాయంను దయచేయండి. నీ కార్యాన్ని జరిగించండి. నీ నామాన్ని ఘనపరుచుకోనండి. తోడేండి నడిపించండి. సర్వశక్తిమంతుడా, నీ కాపుదల భద్రత దయచేయండి ప్రభా. కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్నందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, పశ్చాత్తాపం పడితే దేవుడు మనల్ని నిర్లక్ష్యం చేయనని చెప్తున్నారు. నువ్వు తిరిగి వచ్చినట్లయితే, ఆ పాపంలో నుంచి తిరిగి వచ్చినట్లయితే నీ విలువ దేవుని దృష్టిలో తగ్గలేదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి పశ్చాత్తాప పడతావా? ఒక ధన్యుడిగా దేవుని దృష్టికి కనిపిస్తావా? ఈ లోకంలో పాపం చేయడం ఏదో ఒక కామన్గా ఉంది, కానీ దేవుడి దృష్టిలో ఏది కావాలంటే, నేను పాపం చేశాను ప్రభా, నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా అని ఎలా అయితే దావీదు నన్ను హిస్సోపుతో కడుగు ప్రభా, మంచు కంటే తెల్లగా నన్ను శుద్ధి చేయి ప్రభా అని అడిగినట్లుగా అటువంటి పశ్చాత్తాప హృదయం మనందరిలో కలగాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు.
పశ్చాత్తాపంలో ఒక గొప్ప శక్తి ఉంది. నీ తర్వాతి తరం నీ నిమిత్తం ఆశీర్వదింపబడాలి అంటే పశ్చాత్తాపపడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. పశ్చాత్తాప పడిన వారిని దేవుడు ఎప్పుడు కూడా అలక్ష్యం చేయడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.